హాయ్ అండి అందరికీ, welcome back to our channel Bhargavi farms world. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అండి మన ఛానల్కి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకైతే మోటివేషన్ అయితే ఉంటుంది, నేను ఇంకా మరిన్ని వీడియోస్ పెట్టి పెట్టే అవకాశం అయితే ఉంటుంది. నేను ఇప్పుడు చూపించే మెడిసిన్స్ మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతాయండి. ఇవి లివర్ టానిక్స్ అన్నమాట. ఇది వచ్చేసి బ్రూటన్. ఈ లివర్ టానిక్స్ అనేవి కోళ్ల పెంపకంలో ప్రతి ఒక్కరి దగ్గర ఉండవలసిన ముఖ్యమైన మెడిసిన్స్లో ఒకటి. బలానికి ఎంత మనం మెడిసిన్స్ వేస్తామో అలాగే వాటికి అవి తిన్న ఫీడ్ అనేది శుభ్రంగా అరిగిపోయి వాటికి ఎలా అయితే జీర్ణానికి సంబంధించి బ్లడ్ సర్క్యులేషన్ కానీ వాటి పేగుల్లో ఉన్నదంతా క్లీనింగ్ అయితే చేస్తుందో కోళ్ళన్నిటికీ లివర్ టానిక్స్ అనేవి చాలా అంటే చాలా ఉపయోగపడతాయి. ఇప్పుడు ఇది వచ్చేసి మెబోలివ్, ఫుల్ ఫామ్ వచ్చేసి మెబోలిక్ స్టిమ్యులెంట్ లివర్ టానిక్ అన్నమాట. ఇది వచ్చేసి కోళ్ళకి ఒక్కటి ఒకటనే కాదు, అంటే రకరకాలు మనం కోళ్ళ మీద మాత్రమే ఆధారపడం కదా, గేదెలని మేకలని ఎవరికైనా ఏ అన్ని రకాలు ఉంటాయి పెంచుకునే వాళ్ళకి. ఈ గేదెలు, ఆవులు, మేకలు, గొర్రెలు రకరకాలుగా ఉంటాయి కదా, వాళ్ళందరికీ యూజ్ అవుతుందండి ఈ మెడిసిన్ అనేది. లివర్ టానిక్ అనేది మా కోడికి బాగోపోతే ఒకసారి మేము తీసుకెళ్ళడం అయితే జరిగింది వెటర్నరీ డాక్టర్ దగ్గరికి. ఇది గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిందనమాట. ఇది మేము బయట షాప్లో తెచ్చింది అయితే కాదు, శాంపిల్ ఉందని చెప్పి డాక్టర్ గారు అయితే మాకు ప్రిఫర్ చేశారు. ఇది మాత్రం బాగా యూజ్ అవుతుందని చెప్పారు. లేదండి మేము వాడుకుంటున్నాం ఆల్రెడీ లివర్ టానిక్స్ వేస్తున్నాం అని అంటే మనం ఇచ్చే ఫీడ్ని బట్టి లివర్ టానిక్స్ అనే పవర్ అనేది ఉంటుందమ్మా, ఇలా రకరకాలుగా వాడాల్సిందే అని చెప్పారు. సర్లే అని తీసుకొచ్చాము. అప్పటి నుండి మేము వాడుతున్నాం. ఈ మెడిసిన్ వేసిన తర్వాత కూడా కోళ్ళకి బాగానే ఉంటున్నాయి, గ్రోత్ వస్తున్నాయి, బాగుంటున్నాయి. అందుకే నేను ఈ మెడిసిన్ అనేది మీకు కూడా ప్రిఫర్ చేస్తున్నాను. అవసరం ఉంటే మీ దగ్గరలో ఉంటారు కదా గేదెలు వెటర్నరీ డాక్టర్స్, వాళ్ళ దగ్గరికి వెళ్ళి శాంపిల్స్ ఏమన్నా ఉన్నాయండి అంటే కంపల్సరీ ఇస్తారు. ఇవ్వడం అంటే కొంచెం మనకి ఇస్తారు, మనకి దాన్ని బట్టి తెచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఇది చిన్న పిల్లలు ఉంటాయి కదా, వాటికి మాత్రం వేసుకోకూడదు అనమాట. ఎందుకనంటే అవి లివర్ లివర్లు పాడైపోతాయి. వాటికి మాత్రం బ్రూటన్ అయితే వేసేసుకోండి. బ్రూటను తక్కువ డోస్ అనమాట, ఎలాంటి ఎఫెక్ట్ అయితే ఉండదు కోళ్ళకి, కోడి పిల్లలకి. ఈ వన్ లీటర్ నీళ్ళల్లో వన్ వన్ ఎంఎల్ అలా మన తెలిసిందే కదా, క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. ఈ చిన్న పిల్లలకైతే బ్రూటన్ వేసేసుకోవచ్చు. బ్రూటను ఒక త్రీ మంత్స్ వరకు వచ్చిన దాకా అది పెట్టుకోవచ్చు, కోడి పిల్లలకి ఏం అవ్వదు. మనం వేరే వేరే పొడులు ఇస్తూ ఉంటాం కదా, వాటికి సంబంధించి వా వాటితో పాటు లివర్ టానిక్ ఇవి కూడా పెట్టేసుకోవచ్చు. ఈ లివర్ ఈ మెబోలిన్ అనేది పెద్దవాటి అదే నాలుగు నెలల పిల్లలు ఉంటాయి కదండి, అక్కడ నుంచి అయితే అక్కడ నుంచి మాత్రమే మనం కోళ్ళకు అనేది ఇచ్చుకోవాలి. ఎందుకనంటే నాలుగు నెలల వయసు అంటే మినిమం కే కోడి అనేది హాఫ్ కేజీ ఉంటుంది. అప్పుడు ఈ మెడిసిన్ అనేది బాగా పనిచేస్తుంది పనిచేస్తుంది అనమాట. చిన్న పిల్లలకైతే లివర్ డ్యామేజ్ అయిపోయి చనిపోవటం అయితే జరిగిద్ది. ఫోర్ ఫోర్ మంత్స్ తర్వాత అయితే ఈ లివర్ టానిక్ అనేది వేసుకున్న కోళ్ళు అన్నిటికీ బాగా పనిచేస్తుంది. అలాగే ఒక్కొక్క కోడికి వన్ ఎంఎల్ అయితే వేసేసుకోవాలి. అది రెండు సిరంజులు అయితే దగ్గర పెట్టుకోండి. ఎందుకనంటే ఈ మెడిసిన్ అనేది కొంచెం జిగురుగాను కొంచెం ఘాటుగా ఉంటుంది. ఇప్పుడు మనం కోడికి వేసిన వెంటనే వన్ ఎంఎల్ వేసేస్తాం కదా, అది కూడా స్లోగా వేసుకోండి. స్పీడ్గా నొక్కేస్తే దానికి అంగిట్లో పట్టేసిద్ది. అంగిట్లో పడితే మళ్ళీ వేరే రకంగా గురకలాగా వచ్చేసిద్ది. అప్పుడు మళ్ళీ వేరే డ్యామేజ్ అయితే ఉంటుంది. నిదానంగా నొక్కేసుకోండి. తర్వాత ఇంకో సిరంజితో కొంచెం వాటర్ అయితే తీసేసుకుని వెంటనే దాని నోట్లో పెట్టేసేసి పెట్టేసేయండి. వాటర్ పోసేస్తే ఇప్పుడు దానికి నోట్లో వేరేగా ఉండకుండా ఉంటుంది, అది సేఫ్గా ఉంటుంది. ఇప్పుడు ఎంతైనా మనం వాటి సేఫ్టీ కోసమే కదా వేస్తున్నది. చక్కగా తాగేస్తాయి. ఇలా మనకి పుంజులు కానీ పెట్టెలు కానీ ఎన్ని కోళ్ళు ఉంటే అన్ని కోళ్ళకి వరుసనే త్రీ డేస్ అయితే కంటిన్యూగా వేసుకోవాలి. ఒకరోజు వేసి మళ్ళీ ఆపేయడం మళ్ళీ చేయడం అలా కాదండి, వరుసనే మూడు రోజులు కంప్లీట్గా వేసేసుకోండి. తర్వాత ఒక ఒక అంటే ఒక నెల తర్వాత వేసుకున్న ఇబ్బంది ఉండదు. లివర్ టానిక్ అనేది ఓ రోజు వేసుకోవాలి అలా ఏముండదు. కొంతమంది అయితే పది రోజులకి ఎలా వేస్తారు, అలా ఏముండదు అనమాట. ఇది నెలకు ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. వరుసనే త్రీ డేస్ మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. ఈ వీడియోలోనే నేను ఇంకోటి కూడా చెప్పేస్తున్నాను. కోళ్ళకి సంబంధించి చెప్పాను కదా, అలాగే ఇది వేరే యానిమల్స్ కూడా వేసుకోవచ్చు అని చెప్పాను. ఆవులు గేదెలకి థర్టీ ఎంఎల్ అయితే వేసుకోవాలండి. గొర్రెలకి మేకలకి మాత్రం టెన్ ఎంఎల్ అయితే వేసుకోవాలి. ఇలా అంటే కోళ్ళు అంటే చిన్నవి కాబట్టి వన్ ఎంఎల్, అవి బాడీని వాటిని బట్టి ఉంటాయి కాబట్టి వాటికైతే అలా వాటి మోతాదులో వేసుకోవాలన్నమాట. నే మేము ఈ మెడిసిన్ అనేది తీసుకొచ్చి వాడిన తర్వాత మాకు గేదెలు ఆవులు ఉన్నాయండి, వాటికి పనిచేస్తుంది. ఇప్పుడు ఈ కోళ్ళకి అన్నిటికీ పనిచేస్తుంది. ఈ ఒక్క మెడిసిన్ వీటన్నిటికీ పనిచేస్తుంది. మాకు కూడా చాలా సేఫ్గా అయితే ఉన్నాయి మేము పెంచుకునే జీవులు అనేవి. మీకు కూడా ఉపయోగపడుతుందని నేను చెప్తున్నాను. ఈ మెడిసిన్ అయితే వాడేసుకోండి. ఇప్పటి వరకు మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాం. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి మీ కోళ్ళకి. మేము పడిన స్ట్రగుల్స్ అన్నీ మా కోళ్ళ పెంపకంలో మీరెవరూ పడకూడదని మాత్రమే నేను ఈ వీడియోస్ అన్నీ షేర్ చేస్తున్నాను. మీకు ఎంతో యూజ్ అవుతాయి ఈ మెడిసిన్స్ అనేవి. మన ఛానల్లో అన్ చిన్న పిల్ల దగ్గర నుంచి పెద్ద వాటి వరకు ఎన్ని రకాలు ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించిన వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి.
మీరు మళ్ళీ చెప్తున్నాను, చిన్న కోడిపిల్లలకు మాత్రం ఈ మెడిసిన్ అయితే ఇవ్వవద్దు. నాలుగు నెలల పైన ఉన్న వాటికి మాత్రం ఇచ్చేయండి. Thanks for watching.